అందరికీ నమస్కారం. నా పేరు శర్మహాత్. నాకు ఈరోజు స్కూల్ లేదు, నేను ఆడుకుంటాను.
ఓ ఓకే.
అమ్మమ్మ వీడియోస్ చూస్తున్నారా? Thank you.
అందరికీ thank you very much అని చెప్పు. చెప్పు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చాం కదండి. వైజాగ్ నుంచి మళ్ళీ నరసన్నపేట వెళ్ళాము. నరసన్నపేటలో 2 రోజులుండి మళ్ళీ వైజాగ్ వచ్చాము. ఆడపడుచులు అందరి ఇళ్ళకి వెళ్ళాము. లాస్ట్కి మళ్ళీ రమ్య వాళ్ళ ఇంటికి వచ్చి రమ్య వాళ్ళ ఇంటి నుంచి మరుసటి రోజు ఇక భీమవరానికి రిటర్న్ ప్రయాణం అవుతున్నాం అనమాట అండి. మార్నింగే షన్ను బాబు వచ్చి నేను కూడా భీమవరం వస్తాను అని చెప్పి వాళ్ళ తాతకిను బాబాయికి ఇద్దరికి చెప్తూ ఉన్నాడు చూడండి. షన్ను ఈరోజు మా దగ్గరే పడుకున్నాడు అనమాట అండి. వాళ్ళ నాయనమ్మ గారు ఊరు వెళ్ళారు, నెల్లూరు వెళ్ళారు. అందుకని మా దగ్గర పడుకున్నాడు. వాళ్ళ నానమ్మ ఉంటే నానమ్మ దగ్గరే పడుకుంటాడండి. ఈరోజు మేము రిటర్న్ అయిపోతున్నాము అని చెప్పి కొంచెం డల్గా ముఖం ఇలా పెట్టేశాడండి. నేను కూడా భీమవరం వస్తాం, భీమవరం వస్తా అంటూ ఉన్నాడండి.
రమ్య మేయో వండేస్తుంది
పొంగల్ పొంగల్ చేస్తున్నారు.
పొంగల్. నువ్వు స్ట్రాంగ్ బాయ్ అయిపోతావా నాన్న? నీకేమి ఇష్టం? ఏం పాట ఇష్టం నీకు? హనుమాన్ సాంగ్ అంటండి. రోజు ఆ సాంగ్ పెట్టి వాళ్ళమ్మ పాలిస్తుంది మార్నింగే.
నైట్ టైం కదా.
నైట్ టైం కూడానా? ఓకే, మాకు తెలియదురా. మా వాడికి ఫుల్ క్లారిటీ ఉండాలి. మార్నింగ్ పెడుతుంది అంటే నైట్ టైం కూడా. ఇదిగోండి, ఉదయమే పొంగల్ వండింది ప్రసాదానికి. రమ్య గారు ప్రసాదం వండారు. వాళ్ళ అత్తయ్య గారు ఊరు వెళ్ళారు, అందుకనే డ్యూటీ అంతా రమ్యదే.
లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
కుంకుమ కుంకుమ అయ్యమత్త మీకు ఇమ్మంది. ఇదిగోండి బుచ్చి శివయ్య. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
చిన్న ప్లేట్లో పెట్టుకుని అభిషేకం అది చేసుకోవచ్చు. ఓకే, ఈ ట్యాగ్ అది తీసేసుకో నువ్వు, బాగా.
ఓకే. సరే.
రమో, ఇది పెరుక్కేనా?
అవును.
నేను కూడా తీసుకోవాలి. ఇది ఎక్కడ కొన్నావు?
అవునా? ఇదా అరకు స్టోర్లో తీసుకున్నాము.
అవునా, భలే బాగుంది. పెరుగు పెడతా,
పెరుగు పెట్టడానికి భలే టేస్టీగా ఉంటుంది.
బాబాయి డాడీ ఆ కుండ పెరుగని కొనుక్కొస్తున్నారు.
అవునా,
పోన్లే మనం తోడేసేదో కుండలో తోడేసుకుంటే సరిపోద్ది కదా అని అంటున్నా. చాలా బాగుంది, మనకి ఇది సరిపోద్ది కరెక్ట్గా.
చాలా బాగా వస్తుంది దీనిలో.
హాఫ్ లీటర్ పట్టుద్ది కదా.
పడుతుంది ఈజీగా.
ఎంత బాబా, ఎంత ఇది?
ఇదా 200 చేంజ్.
అయినా ఇది టెర్రకోట అది కదా, బాగుంటుంది.
టేస్ట్ అసలు భలే ఉంటుంది.
ఇది ఒకటి తీసుకోవాలమ్మా, కుండ ఒకటి.
సరే నేను తీసుకుని నీకు పంపిస్తానులే.
అంత వద్దులేవే, ఎక్కడ దొరుకుతాయో చెప్పవే. ఇవి బ్రేకబుల్ కదా అందుకని.
మీరు వెళ్ళే దారిలో తగలదు. వెళ్ళే దారిలో తగలదు అందుకని.
ఇదిగో పొద్దున్నే లోకేశ్వర్ వచ్చి ముగ్గేసేసి ఇదిగో దీని మీద కూడా ఇట్లా వేసేస్తుంది. తెల్లవారుజామున వచ్చేస్తుంది. పొద్దున్నే నాకు కాఫీ ఇచ్చింది.
అందరికీ నమస్కారం. నా పేరు శర్మహాత్. నాకు ఈరోజు స్కూల్ లేదు, నేను ఆడుకుంటాను.
ఓ ఓకే.
అమ్మమ్మ వీడియోస్ చూస్తున్నారా? Thank you.
అందరికీ thank you very much అని చెప్పు. చెప్పు.
అందరికీ thank you very much.
Very good Shannu, ఎంత బాగా చెప్పావు నాన్న.
ఇది నా బ్యాగు, నేను స్కూల్కి వెళ్తాను. ఇది నా టాయ్స్, నేను ఆడుకుంటాను.
ఏమున్నాయి టాయ్స్?
అందులో బాబా ఎక్కడున్నాడు చూపించు.
ఇదేంటది?
ఇక్కడ ఉన్నాడు బాబాయ్.
ఎవరు? బాబాయ్ ఎక్కడున్నాడు చూపించు. అక్కడ వాళ్ళ బాబాయ్ ఉన్నాడంటండి.
కెనడా అది చూసావా? పేరు కరెక్ట్గా చూపించాడు.
అవునా?
కెనడా.
ఓ చూడండి,
షన్ను, నీ ఫ్రెండ్ అర్జున్ ఎక్కడున్నాడు?
వెతుకుతున్నాడు ఉండండి ఆ బోర్డు.
Where is your friend Arjun? Yes, Australia.
ఏంటది అది?
Australia,
ఆస్ట్రేలియాలో నీ ఫ్రెండ్ ఉన్నాడా? Very good. Shannu ఎక్కడున్నాడు? షన్ను మనం ఎక్కడున్నాం చెప్పు.
మనం ఎక్కడున్నాం?
ఓ గుడ్ షన్ను, చూపించు చూపించు సరిగా.
ఇండియా. ఎక్కడున్నాము? ఇదో చూపించు. ఇదిగో ఎక్కడున్నాం?
ఇండియాలో.
ఇండియాలో ఉన్నామంటండి. మా షన్నమ్మ లెసన్స్ అన్నమాట ఇవన్నీ. నేను టాయ్స్.
గోవింద లక్ష లక్ష మామగ గనకానంద.
అంతేనా?
నాకు ఇంటికే వస్తు.
నీకు అంతకే వస్తుందా? ఓకే.
ఏంటి?
Can you pick this up?
Which one?
Mike.
Mike, you don't like it? Why? It's nice na? See, it's have a puff here. Is it smooth? Is it making tickling? No?
Yes.
Are you hungry, Shanu?
Yes.
Because it's already breakfast time, right?
Yes.
Let me bring you some breakfast. What do you like to eat today?
Donut.
Donut. Oh my God. I don't think I have a donut. Let me check, okay?
Okay.
Yeah, let's go. Ma'am, ఏరుకున్నావు ముత్యాలు? చాలా ముత్యాలు రాలిపోయినాయి. రాత్రి అమ్మ రాలిపోయినాయి, ఇప్పుడు రాలిపోయింది.
Can you pick up this mic?
Is it still with you?
Yes.
Okay. I will give one donut to your hand. You have to eat by yourself. Is that fine?
Tiffin చేసేస్తున్నాము. ఎండ లేదులే, చల్లగానే ఉన్నది. అదిగో అంకుల్ గారు టిఫిన్ చేస్తున్నారు, మేమేమో టిఫిన్ చేస్తున్నాము,
రాత్రి వర్షం పడిందండి.
బాబాయ్ టిఫిన్ చేస్తున్నాడు.
Mummy Ramya కనిపిస్తున్నాను.
కనిపిస్తున్నావా?
నేనేం చేస్తున్నాను? సర్వింగ్ చేస్తున్నాను.
సర్వింగ్ చేస్తుంది రమ్య, మరి హోస్ట్ కదా, సర్వింగ్.
నేను హోస్ట్ కదా, అందుకే సర్వ్ చేస్తున్నాను.
చూడండి హడావిడి. ఓహో, ఇప్పుడే వెళ్ళిపోతున్నావా?
4 డ్రెస్సులు కొనుక్కో అమ్మ దారిలో. 4 డ్రెస్సులు 2 టాయ్స్ కొనుక్కో.
Okay. Nicola.
నేను కూడా
నుకోలా మధ్యలో నుకోలా.
నేను లాంచను, నేను రాను.
మరి తాతగారికి బాయ్ చెప్పేయి, వెళ్ళిపోదాం.
Bye.
పిలు షన్ను, తాతగారిని పిలు, Bhimavaram వెళ్దాం.
Nicola. భీమవరం వెళ్దాంలా.
అలా దొంగమండి దొంగమండి అమ్మలా.
నేను రాను.
నువ్వేలా షన్ను? షన్ను మరి నువ్వు Ammamaata నువ్వు. Thank you. నువ్వు లా భీమవరం లా.
వస్తావా? బాయ్ షన్ను.
అమ్మో దొంగముండ, నా దొంగముండ అమ్మకి బాయ్ చెప్పొచ్చేస్తుంది.
బాయ్ షన్ను.
బాయ్.
చూడండి శనిబాబు అంట మనతోటి వచ్చేస్తాడంట. ఎక్కడికి వస్తావు నాన్న?
భీమవరం.
భీమవరం వస్తాడంట. ఎక్కేశాడు కారు. వాళ్ళ అమ్మ రాలేదు, వాళ్ళ అమ్మ ఇంకా బైక్ వేసుకుని వెనకాల వస్తుంది. ఫోన్లే వస్తాడు అక్కడ వరకు అని తీసుకున్నాం అనమాట అండి. ఎటు రైట్ అన్నావు కదా.
నానా, దసరా హాలిడేస్కి సాకేత్ అన్న సౌమిత్ అన్న వస్తారు, నువ్వు కూడా రా అప్పుడు. Okay, good boy.
Okay.
Thank you Shannu.
Thank you Shannu, you welcome. ఇవ్వు ఇవ్వు కిస్ అంటే ఇవ్వు.
నాకు నాకు రా ప్లీజ్ రా.
బాబాయ్కి ఇవ్వు మరి, ఇవ్వు ఇవ్వు.
Thank you Shannu.
నాకు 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 నాకు.
ఈ పక్క
నాన్న అమ్మ వచ్చింది, డోర్ తీసుకో, ఆడికొచ్చు తీయటం ఇక్కడ కదా.
బాయ్ షన్ను.
Bye.
ఇలాదా ఇలాదా ఇలాదా, ముద్దు ముద్దు పెట్టుకుంది.
Bye.
జాగ్రత్త. వేసేయ్. అమ్మా వెళ్ళొస్తా, జాగ్రత్త పిల్లోడు. నానా షన్ను బంగారం, బాయ్ నానా, దసరాకి రా అమ్మా, బాయ్. పిచ్చి కన్నయ్య ఎన్నాళ్ళకి వస్తానని చెప్పి కారు ఎక్కేసాడాడు.
రాదన్నా కూడా రెడీ అయిపోయింది.
రమ్ము రాదు అమ్మ రాదు అన్నా సరే పర్లేదు నేను వస్తాను అంటున్నాడు. పర్లేదు కొంచెం డెవలప్ అయ్యాడమ్మా పిల్లోడు. సింహాద్రి అప్పన్న స్వామి, ఇదంతా సింహాద్రి అప్పన్న గుడి ఏరియా.
ఇక్కడ ఎక్కడ మనం తిరిగాం కదా మనం.
జనాలు చూడండి వేళ ఎలాగున్నారు. ఈవేళ చాలా మంది జనాలు ఉన్నారు చూసారా.
ఎటు వెళ్దాంరా? అది సబ్బవరం నుంచి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎక్కడో తిరిగాం సబ్బవరం.
అబ్బా ఎంత గ్రీన్ గా ఉన్నదో చూడండి కొండలన్నీ కూడాని. అన్నవరంలోకి అడుగు పెట్టామండి. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ప్రాంతం అన్నమాట ఇదంతా కూడా. స్వామి సత్యనారాయణ స్వామి తండ్రి స్వామి నామాలు ఇవన్నీ కనిపిస్తాయండి. ఆ కొండ మీద అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం ఉన్నదండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా కొత్త ఇల్లు కట్టుకున్నా, కొనుక్కోవాలని అనుకుంటున్నా, స్వగృహం సమకూరాలి అని అనుకుంటున్నా సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకోండి. వ్రతం చేసుకుంటాము అని చెప్పి దండం పెట్టుకోండి. చాలా సత్యం గల స్వామి సత్యనారాయణ స్వామి,
సత్యదేవుడు.
సత్యదేవుడు అంటారు. అందుకని మీరు చక్కగా మనసులో సంకల్పించుకోండి మంచి విషయంకి. కొద్దిగా బ్లర్ అవుతుంది. దేవాలయం కనిపించిందా అండి? అది అన్నమాట. ఇదిగోండి ఈ దిగువన మనకి స్వామివారి ప్రసాదం అమ్ముతారు అనమాట. అక్కడికి వెళ్ళారు మీ అంకుల్ గారు.
సరే వెళ్ళి చూసి వస్తున్నాను.
ఏ ఎందుకు?
నెమ్మదిగా.
ఇంకా
ఇదిగోండి అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ప్రసాదం. నేతితో చేస్తారండి, గోధుమ రవ్వ హల్వా లాంటిది అనమాట ప్రసాదం. అసలు ఈ రుచి ఎక్కడ రాదనమాట. ఇలానే ఇదే విస్తరాకులో ఇలానే ప్యాక్ చేసి ఇస్తారు. కొన్నేళ్ల నుంచి ఇదే ప్రసాదం అనమాట. ఏమంటే ప్యాకెట్ ఎంత? 20 రూపీసా?
చాలా తక్కువ.
చాలా ఎంత తక్కువ చూడండి, 20 రూపీస్ ఇది ప్యాక్. నేతితో చేస్తారండి అది. ఈ రుచి మాత్రం మీకు తెలుసా అండి? మన ఫ్యామిలీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తెలిస్తే గనక మీరు తప్పకుండా ఒక్కసారి ఆ స్వామిని తలుచుకోండి, అలానే స్వామి ప్రసాదాన్ని కూడా తలుచుకోండి. ఆ టేస్ట్ మనకి తెలిసిపోతుంది అనమాట, మనసుకి తెలుస్తుంది. నాకు చాలా ఇష్టం. అదే చూడండి, ప్యాకెట్ ఓపెన్ చేసా, కారు మొత్తం ఈ ప్రసాదం సువాసన వచ్చేస్తుందండి.
కొన్ని ఏళ్ల నుంచి అదే రుచి, అదే వాసన.
అదే
మీకు మిగతా ప్రసాదాలు కొద్ది నాణ్యత లోపించినా కానీ ఇక్కడ మాత్రం అసలు క్వాలిటీ తగ్గలేదు.
ఇక్కడ అసలు
అసలు ప్రసాదం పేరు తలుచుకోగానే ఆ ఇస్తరాకు అది కళ్ళల్లో కదలాడుతూ ఉంటది, నోరు ఊరిపోతూ ఉంటుంది.
వెతులుతా ఉంటుంది.
నాలాంటి వాడు అయితే ముందర లాగేస్తాడు.
మా సైడు సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి వచ్చారనుకోండి, ఈ ప్రసాదం ప్యాకెట్లు ఎక్కువగా కొని అందరిళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలిసిన వాళ్ళందరికీ పంచుకుంటారు. అందరూ చాలా ఇష్టంగా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారు అనమాట అండి. అందుకని అంత వివరంగా చెప్తున్నాను. మీకు తెలుసా అండి? తెలిసే ఉంటుందిలేండి. తెలిస్తే కనుక తప్పకుండా మన ఫ్యామిలీ వాళ్ళు చెప్పండి అండి.
అన్నవరం ప్రసాదం తెలియనటువంటి తెలుగువారు ఉండరు.
ఉండరు, ఎవరు ఉండరు నాకు తెలిసి. పైగా మన ప్రాంతం వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది
గోదావరి జిల్లాలో వాళ్ళ యొక్క గుండె చప్పుడు అన్నవరం ప్రసాదం.
ఇది. అవును అవును అవును. స్వామి సత్యనారాయణ స్వామి తండ్రి చల్లగా చూడండి ఆయన అందరు. నేను మా సైడు చాలా మంది పేర్లు సత్యనారాయణ, సత్యం, అనంతలక్ష్మి, రమ ఈ పేర్లే ఉంటాయండి. రమ, అనంతలక్ష్మి స్వామివారి ఇద్దరి భార్యల పేర్లు అన్నమాట. రోడ్డు చూడండి ఎంత బాగుంది,
గ్రీనరీ, వర్షం వచ్చిన వాళ్ళు చూడు మొత్తం అంత గ్రీనరీగా అయిపోయింది.
గ్రీన్ గా ఉంది, బాగుంది. అలానే బాబు, అలాగే అలాగే. మనం అందరం ఒక ఫ్యామిలీ అయ్యాం కదా నాన్న. Thank you, thank you, thank you Babu, thank you. అలాగే ఓకే, తప్పకుండా తీసుకురండి. సత్యనారాయణ స్వామి మజాకానా అండి. ప్రేమ ఏమండి, ఇల్లు గురించి అజయ్ ఫోన్ చేశాడు బాబు.
చూసావా?
మన పాత ఇల్లు ఉన్నది కదండి, అది రెంట్కి రెడీ చేసాము. అంటే ఒకళ్ళు తీసుకున్నారు కానీ ఇల్లు కొంచెం పాడు చేసేసి అట్లా నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు, చెప్పకుండా ఖాళీ చేసేయటం ఇటువంటివి కూడా జరిగినాయి. సరే మంచి వాళ్ళకి చూసి ఇద్దాము అని చెప్పి అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఒక ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారన్నమాట అండి. మన ఫ్యామిలీ మెంబరే వచ్చింది, బోర్డు చూసి వచ్చారనమాట అని ఆయనే మాట్లాడారు. అంత ఆఫీస్ కంటే తెలుసు కదండి, అన్ని పక్కాగా ఉంటాయి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సత్యనారాయణ స్వామిని తలుచుకోగానే ఒక శుభవార్త, ఒక మంచి వార్త. ఒక 2 డేస్ నుంచే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారంటండి. ఓకే అండి, వివరాలు మళ్ళీ నేను చెప్తానులేండి మీకు. అంటే స్వామిని మనం మనస్ఫూర్తిగా ఏదన్నా నమ్మామనుకోండి, అలా ఏదో ఒకటి రుజువు చూపిస్తాడండి. ఒక పాజిటివ్ వే మనకు వస్తుంది అనమాట, ఆ వేవ్స్ వస్తాయి. నేను అది బాగా నమ్ముతాను. ఇగోండి ఉదాహరణ ఇదే. చూసారండి దారిలో ఏం కొనుక్కున్నాను, పెరుగు తోడేయటానికి పిడతలు 2 కొన్నానండి. రమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను కదా, బాగున్నాయి. దారిలో కనిపించినాయి నాకు. రోడ్డు పక్కన ఒక ఇల్లు లాంటిది ఉండి అక్కడ అమ్ముతు ఉన్నాయి ఇవన్నీను, కానీ క్లోజ్డ్ ఉంది అది. అక్కడ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేశాను. వాళ్ళేమో హాస్పిటల్లో ఉన్నారంటండి. మేము హాస్పిటల్లో ఉన్నామండి అంటే, సరే ఇట్లా పిడతాను మూత కావాలి పెరుగు తోడు పెట్టుకోవటానికి అంటే 100 రూపీస్ అని అన్నారు. 2 తీసుకున్నాను అనమాట అండి. ఫోన్ పే చేసేయమన్నారు. ఒక ఇంకో 100 వేసి 300 చేయమన్నాను అనమాట అండి. ఇదిగోండి కార్లో 2 పెట్టుకుని తెచ్చుకున్నాను. 100 అంటే అండి పిడత మూత 2 బాగున్నాయి కదా, బాగున్నాయి. అంటే అవి టెర్రకోట, అవి మట్టివి కాదు, టెర్రకోట అవి బాగున్నాయి. మనం ఇక్కడి నుంచి పెరుగు అందులో తోడు పెట్టుకుందాం. ఓకే అండి. హలో
వచ్చేసారు, వచ్చేయండి.
బాబు, ఇంకో 100 ఎక్స్ట్రా వేసాను, తీసుకోండి.
ఆ,
హాస్పిటల్లో ఉన్నామన్నారు కదా, పళ్ళు ఏమన్నా కొనుక్కోండి.
అలాగే మేడం అయితే అలాగే మేడం.
ఈసారి అటు నుంచి వెళ్ళేటప్పుడు మీ అక్కడ ఆగుతాంలేండి. అంటే మాది భీమవరం మాది.
అలాగే మేడం అయితే. ఓకే.
Ammamaata అని ఛానల్ ఉంటుంది,
ఏది మేడం ఛానల్?
Ammamaata.
Okay okay madam, చూస్తాను మేడం అయితే.
ఎవరికన్నా బాగాలేదా ఒంట్లో? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు?
అది మా మామయ్య గారు, మా అత్తయ్య గారు అక్కడ ఉంటారు.
ఆహా అలాగా,
మా మామయ్య గారికి కొంచెం చెస్ట్ పెయిన్ వస్తుందండి.
అయ్యయ్యో అలాగా, సరే బాబు. వారికి పళ్ళు ఏమన్నా కొని ఇవ్వండి నా పేరున.
అలాగే
ఓకే బాబు, సరే బాబు.
అలాగే అలాగే మేడం అయితే.
నీ పేరేంటయ్యా?
ఓకే ఓకే. నా పేరు రాజు మేడం.
రాజు. ఓకే సరే బాబు, ఉంటానయ్యా.
అలాగే మేడం.
రాజు అంటండి. వాళ్ళ మామయ్య గారికి చెస్ట్ పెయిన్ వస్తుందని హాస్పిటల్లో జాయిన్ చేశారట. అదనమాట అండి. మీ అంకుల్ గారికి ప్రేమ గారికి పరీక్షలు అంట. ఇద్దరు 2 ఫోన్లు ఇచ్చుకుని కూర్చున్నారు హోటల్లో. చూడండి, పరీక్షలా మీరిద్దరికి?
ఎం సెట్ మీరంటే బి ఈ సెట్, మరి ఈ సెట్టా? ఇదిగో ఇలా చూడండి, మీ అంకుల్ గారు మధ్యలో కూర్చున్నారు.
ఇది డెఫినెట్గా మాట్లాడు.
మధ్యలో కూర్చున్న వాళ్ళు బిల్లు పే చేయరంట. నేను కానీ ప్రేమ కానీ తినిపిస్తారా?
తినిపిస్తాం, తినిపించమని చెప్తాం. సప్లై.
బాగానే ఉన్నారు. ఒకటి బాగుంది, ఒకటి ఓకే ఉంది. నేను చూడండి కూర్చున్నారు. What sir?
Food మాది, బిల్లు మాది, బిల్లు మీది.
బిల్లు మాదే. ఇప్పుడు మేము ఇవ్వాలి. ఇగో చూడండి,
చిల్లు అయింది.
చూడండి అన్నదమ్ములు ఇద్దరును.
స్కాన్.
నేను పార్టీ ఇవ్వాలట వాళ్ళిద్దరికి. పార్టీ రాజమండ్రి తీసుకొచ్చి మరి పార్టీ ఇచ్చాను అనమాట వీళ్ళకి. హోటల్లో భోజనం అయిపోయి బయలుదేరేసాం. నీళ్ళు నాకు కొనిపెట్టి వాళ్ళు తాగేస్తున్నారు.
నేను రుచి చూసి ఇవ్వాలి కదండి.
రుచి చూసేస్తావు నువ్వేమైనా శబరివా?
ఆవిడ ఆరోగ్యం చాలా ముఖ్యం నాకు. ఆవిడ గొంతు ఇంకా ముఖ్యం. కట్ చేసేవే మైకెట్టి మరి
లేదుంది. ఇదిగో స్కూల్స్ టైం అనుకుంటండి.
కాకపోతే ఏమవుతుంది?
మొత్తం పిల్లలే పిల్లలు, రోడ్లంతా కూడా చూడండి.
నేను ఎక్కడ ఎక్కుతారు బస్సులు.
నర్సరీలు అండి ఇవన్నీ. రాజమండ్రి నర్సరీలు. దండలు చూడు ఎంత బాగున్నాయో. కడియం కడియం నర్సరీలు. మందారాలు ఎన్ని రకాలు ఉన్నాయి. ఆగుదామా?
భయ ఆగదు.
కుక్కలు చూడండి ఎలా వెళ్తున్నాయో. ఇక్కడి నుంచి అలా వ్యానులు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉంటాయి.